అందరికీ నమస్తే అండి. నిన్న షర్మిల క్లియర్గా చెప్పింది, నేను రాజశేఖర రెడ్డి బిడ్డని, కడప ఎంపీగా నేను పోటీలో ఉన్నాను. ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ అయినటువంటి నేను పోటీ చేస్తున్నాను, మరొక పక్క రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డిని చంపిన అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. హంతకులకు ఓటు వేయొద్దండి, హంతకులను చట్టసభలకు పంపించొద్దని మాట్లాడితే వాసిరెడ్డి పద్మ ఇక్కడ ఇక్కడ ఏం పెట్టాడు అనుకున్నాం, షర్మిల ఫోటో వేసుకోవాలంటే మళ్ళీ సుస్సు ఈ పనికి మళ్ళీ అతనికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి షర్మిల ఫోటో వేయలా, చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేసేసి చంద్రబాబు ఉచ్చులో షర్మిలమ్మ.
పరిధిలో ఉన్నటువంటి
వాసిరెడ్డి పద్మ ఏం మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తాను చూడండి.
కోర్టు పరిధిలో ఉన్నటువంటి కేసు మీద హంతకులు అని చెప్పి తీర్పు ఈవిడే చెప్పేస్తున్నారు, శిక్ష కూడా ఈవిడే వేసేస్తున్నారు.
బా కోర్టు పరిధిలో ఉంది కరెక్టే, హంతకులు అని చెప్పేసి అని షర్మిల గారు ఏం డిసైడ్ చేయలా, సిబిఐ డిసైడ్ చేసింది. ఆల్రెడీ అవినాష్ రెడ్డి బెయిల్ మీదే ఉన్నాడు, వాళ్ళ నాన్నగారు భాస్కర్ రెడ్డి ఆ బెయిల్ మీదే ఉన్నాడు. ఎవరు చెప్పారో హంతకులు అని చెప్పేసి డిసైడ్ చేసింది ఎవరు, చెప్పింది ఎవరు? ఎవరైతే ఇప్పుడు దస్తగిరి ఉన్నాడో దస్తగిరే చెప్పాడు దీని వెనకాతల అవినాష్ రెడ్డి ఉన్నాడని చెప్పేసి అని. సిబిఐ ఎంక్వైరీలో తేలింది. సిబిఐ ఆల్రెడీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసింది, బెయిల్ ఇచ్చింది. చెప్పింది సిబిఐ కదా. ఇప్పుడు విచారణ దశలో ఉందనుకో, సరే దాని పే ఎవడి పేరు బయటికి రాలేదనుకో, దాన్ని ఒకరికి ఆపాదించి మాట్లాడడం తప్పు. మనం గతంలో రాసాం కదా, మనం చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని మనం రాసేసాము. జగన్మోహన్ రెడ్డి అక్కడే ఆ రోజే అనుకుంటా ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా జరిగింది, బాబాని ఎలా చంపేశారు, ఎక్కడి నుంచి ఎక్కడికి ఈడ్చుకెళ్ళారు, ఆ తర్వాత ఏం చేశారు అనేది కూలంకుషంగా చెప్పేశాడు. దాని వెనకాతలు ఎవరు ఉన్నారు అనేది ఆయనే చెప్పేశాడు. చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అని, లోకేష్ గారు అని చెప్పేసి అని, తర్వాత ఇంకో రెండు మూడు పేర్లు చెప్పాడు, ఆయనే చెప్పాడు. ఈ లాజిక్లన్నీ అప్పుడు గుర్తుకు రాలా మనకి? అప్పుడు అడగొద్దు మనము, చెప్పింది ఎవరు అంటే వీళ్ళు మాట్లాడేయచ్చు, వీళ్ళు ఎన్నైనా ప్రచారం చేసేయచ్చు. అక్కడ సిబిఐ చెప్పిందే, ఎవడు ఏమి ఏమి అంతకు మించి ఏమి ఎక్కువగా ఏం మాట్లాడట్లా. సింపుల్, వివేకానందరెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డి పాత్ర ఉంది, అవినాష్ రెడ్డిని సిబిఐ అరెస్ట్ చేసింది, ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నాడు, ఓకే అంతే. దొంగలు దొరికేసిన తర్వాత ఇంకా విచారణలో ఉంది, కోర్టు పరిధిలో ఉంది, మీరు మాట్లాడకూడదు. ఈ పనికి మాలిన ప్రగల్భాలు మానేయండి. మీ పనితనమో తెలుసు, మీ జగన్మోహన్ రెడ్డి గారి పనితనం కూడా తెలుసు. ఎంతసేపు ఏడడానికి తప్పితే మనం దేనికి పని చేయము ఇక్కడ.